ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడికి సంబంధించి ఒకటో విడత కోసం పదివేల కోట్ల రూపాయల నిధులనైతే ఈ బడ్జెట్లో కేటాయించబోతున్నారు. Talliki vandanam కోసం పదివేల మూడు వందల రూపాయల కోట్లు ఉన్నవి జమ కాబోతున్నాయి. దాదాపు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి మొదలయ్యే ఆర్థిక సంవత్సరానికి గాను ప్రభుత్వం అయితే మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లకు సంబంధించి మనకి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. Talliki vandanam, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కోసం నిధులనైతే కేటాయించబోతూ ఉంది. ముఖ్యంగా Talliki vandanam పథకానికైతే ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో పదివేల మూడు వందల కోట్ల రూపాయలు అవసరమవుతుందని, ప్రతి విద్యార్థికి కూడా తప్పనిసరిగా ఈ డబ్బులనేవి అందాలనే ఉద్దేశంతో ఈ నిధులనేవి కేటాయించబోతున్నట్లు చెప్తున్నారు. ఇక అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కోసం పదివేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు అవసరమవుతుందని అంచనా వేశారు. అలాగే అమరావతి నిర్మాణం, పోలవరం, మహిళలకు వడ్డీ లేని రుణాలు, ఈ నిధులకు సంబంధించి కూడా మనకి కేటాయింపులు అనేవి జరగనున్నాయి. ప్రస్తుతానికైతే మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది Talliki vandanam అంటే అమ్మఒడికి సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే మే నెలలో Talliki vandanamకు సంబంధించి డబ్బులు జమ చేస్తామంటూ చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా కానీ అంత అంతమందికి కూడా అందరికీ కూడా డబ్బులు అనేవి ఇస్తామంటూ హామీ అయితే ఇచ్చింది కూటమి ప్రభుత్వం. అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద కూడా ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయల నగదు ఇస్తామంటూ కూడా కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేల రూపాయలు జత చేసి అందజేయబోతుందని కూడా ఈ సందర్భంగా అయితే తెలియజేశారనమాట. ప్రజెంట్ అయితే మాత్రం Talliki vandanam అదే అమ్మఒడికి సంబంధించి డబ్బులు అనేవి ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి జమ అవడానికైతే మే నెలలో పథకాన్ని శ్రీకారం చుట్టబోతున్నారు. జూన్ నాటికి ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక త్వరలోనే నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు ఇచ్చే విధంగా ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నారు. ఈ జూన్ మనకి పన్నెండున ఐదు లక్షలు ఇళ్లు కట్టి పేదలకు అందజేస్తామంటూ కూడా ప్రభుత్వం ఏర్పడి ఈ ఏడాది అయ్యే సందర్భంగా ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు.